హలో అండి, Ammudhas Kitchen కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి kakarakaya fry. ఇది చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తున్నాను. ఇది అస్సలు చేదు లేకోకుండా కూడా ఈ కర్రీని ఎలా తయారు చేయాలో ఈ ఫ్రై కర్రీని మీకు చేసి చూపిస్తాను. నేను ఫ్రెష్గా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వాటిని నీట్గా ఇలా శుభ్రం చేసుకోండి. వాటిపైన ఉన్న గరుకంతా తీసేసి వీటిని మనం ఒకటికి రెండు సార్లు అలా శుభ్రం చేసుకోండి, చేదు లేకోకుండా ఉంటుంది. వాటిని అలా రౌండ్గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మనం వన్ బై వన్ అలా ఉన్న వాటిని అన్నిటిని కూడా అలా కట్ చేసేసుకుని వీటన్నిటిని కూడా ఒక ఒక గిన్నెలోకి తీసుకుని మనం పసుపు, ఉప్పు వీటన్నిటిని పెట్టి ఒక్క ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఆ ముక్కల్లో ఉన్న చేదంతా కూడా రసంలాగా కిందకి దిగిపోతుంది. మీరు ఇలా కట్ చేసుకున్న కాకరకాయల్లో పసుపు, ఉప్పు రెండు కలపండి. అంటే ఉప్పు కొంచెం తక్కువ వేయండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేస్తే ముక్కలకి, kakarakaya ముక్కలకి పట్టేస్తుంది కాబట్టి చాలా తక్కువ తీసుకోండి, అంతే. వీటిని ఒకసారి బాగా కలిపి మనం ఫ్రైకి ఏమేం కావాలో వాటిని మనం ప్రిపేర్ చేసుకునే లోపు ఇవి కాస్త పసుపు ఉప్పులో కొంచెం మగ్గుతవి. ఆ వాటర్ అంతా కూడా కొంచెం అడుక్కు దిగుతుంది అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా ఈజీ అవుతుంది ఫ్రై. చూసారా వాటర్ ఎలా వస్తుందో? అలా గట్టిగా పిండి ముక్కలన్నీ పక్కకు తీసుకోండి. ఈ చేదు అనేది ఈ ముక్కల్లో లేకోకుండా మనం తీసేస్తున్నాము. మనం పచ్చిగా కూడా వండుకునే వాళ్ళు వండుకుంటారు, కొంచెం చిరుచేదు అనిపిస్తుంది కాబట్టి మన ఇంట్లో పిల్లలు తినని వాళ్ళు ఇష్టంగా తినడానికి వీటిలో ఆ రసాన్ని అంతా నేను అలా తీసేసాను అనమాట. అంతేనండి, అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని వేపడానికి నేను బండి మీద ఆయిల్ ఉంచి వాటిని బాగా హీట్ చేసి హీట్ అయిన ఆయిల్లో ఈ ముక్కలు వేపుకుంటున్నాను. ఇది తాలింపు పెట్టట్లేదు, ముందుగా మనం ముక్కల్ని అదే ఆయిల్లో కొంచెం దోరగా వేయించాలన్నమాట. అలా దోరగా వేయించడం వలన kakarakaya ముక్కల్లో ఉన్న చేదంతా పూర్తిగా పోతుంది, అసలు చిరు చేదు అనేది కూడా ఉండదు. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు మనం ట్రై చేసే విధానంగా కాకుండా ఇలా కొత్తగా కూడా మనం కర్రీని ట్రై చేయొచ్చు అన్నమాట. kakarakaya కాయలు కాయలుగా మసాలా పెట్టి కూడా వండుతారు, అది కూడా చాలా బాగుంటుంది. అంతే, అవి సగం వేగినాయి కదా, తీసి పక్కన ఉంచుకున్నాను. ఇంకొంచెం ఆయిల్ తీసుకుని ఇప్పుడు తాలింపు పెడుతున్నాను అనమాట. కొంచెం ఆవాలు, అలానే కొంచెం పచ్చెనగపప్పు, కొద్దిగా సాయిపప్పు, అలానే కొంచెం జీలకర్ర. ఈ యొక్క ఫ్రైలో వెల్లుల్లి కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోండి. వెల్లుల్లి ఫ్రైలో చాలా చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది, మనకు పంటి కింద తగులుతూ ఉంటే. అంతేనండి. అలానే నేను ఒక్క చిన్న ఉల్లిపాయ కోసేసాను. అలానే మీరు కూడా ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్న ఉల్లిపాయలు బాగానే ఉంటుంది, అది గ్రేవీ కింద వస్తుంది ఫ్రైలో, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం స్మెల్ రావడానికి కరివేపాకు తీసుకోండి. ఇదంతా కూడా బాగా దోరగా చక్కగా ఎర్రగా వచ్చే వరకు కూడా ఆ తాలింపును వేయించి, మనం ముందుగా వేయించి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ కాకరకాయ ముక్కలు కలపండి. చాలా ఈజీగా అయిపోయింది కదా కర్రీ అనేది. అంతే. ఈ తాలింపులో ఆ ముక్కలు కూడా కొంచెం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కొంచెం మగ్గిన తరువాత మనం వన్ బై వన్ వాటిలోకి ఏం కావాలో వాటిని చేరుద్దాం. చూసారా ఫ్రై అనేది ఎంత బాగుందో, పూర్తిగా ఫ్రై అవ్వకోకుండా. అలాగే ఇప్పుడు నేను రుచికి సరిపడా ఉప్పేసాను. దానికి తోడు కొంచెం పసుపు తీసుకున్నాను. అలానే రెండు స్పూన్లు కారం. కారం కొంచెం ఫ్రైలు ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, నోటికి కమ్మగా ఉంటుంది కారం కారంగా. ఈ చలికాలం ఇలాంటి ఫ్రైలు అలాగే రసాలు పప్పుచారులు కాంబినేషన్లో తింటూ ఉంటే చాలా బాగుంటుంది. చూడ్డానికి ఆయిల్ మనకు అలా కనపడుతుంది కాబట్టి మనం తీసుకున్న ఆయిల్ ఆ కర్రీకి సరిపోతుంది. అంతేనండి. మనం కొత్తిమీర చల్లుకుని కర్రీని తీసి పక్కన ఉంచుకోవడమే. ఎంత ఈజీగా అయిపోయిందో చూసారా. కాబట్టి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అస్సలు చేదు ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా నోటికి కమ్మగా చాలా చాలా రుచిగా ఉంటుంది. చేదు లేని kakarakaya fry చేసి నేను మీకు చూపించాను, నాది గ్యారంటీ. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నేను చేసే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మాత్రం మీకు ఎలా వచ్చిందో ఈ కర్రీ మీరు ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనం నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుద్దాం.